హాయ్ అండి. అనుకోని అతిథి ఐదో భాగం వినండి. ఏంటి మాట్లాడవు, చెప్పు. సరే, అందరూ ఉన్నారా నీ చుట్టూ? ఒక పని చెయ్యి, తర్వాత నువ్వే ఫోన్ చేసి చెప్పు, నేను వెయిట్ చేస్తూ ఉంటా. ఒకవేళ నువ్వు చెప్పలేదు అనుకో, ఏం చేస్తానో చెప్పను, చేసి చూపిస్తాను అన్నాడు అర్జున్. ఇప్పుడు నాన్న వాళ్ళకి ఏం చెప్పాలి అని ఆలోచిస్తోంది. వీడిని తప్పించుకోవాలంటే ఇంకొక నాలుగైదు రోజులు ఇక్కడే ఉండిపోవాలి అనుకుంది. ఏమన్నారా, తిట్టారా అన్నాడు సత్యం. ముందు తిట్టారు కానీ తర్వాత పర్లేదు వన్ వీక్ ఉండిరా అన్నారు అంది. అవునా, ప్రతిసారి ఇలా సెలవులు పెట్టుకుని వస్తూ ఉంటే బాగోదు, ఇప్పుడే ఉండు ఒక వారం రోజులు. ఈసారి పండగలు అవి వచ్చినప్పుడు వద్దు గాని ఇలా సెలవు పెట్టుకుని రావద్దు అన్నాడు. అలాగే నాన్న అంది. కానీ మొహంలో భీతి పోలేదు. ఏంటి మీ సార్ అంత స్ట్రిక్టా, అంతలా భయపడుతున్నావు అడిగింది స్వర్ణ. అలా కాదు పిన్ని, ఇదే ఫస్ట్ టైం కదా ఇలా సార్ గట్టిగా మాట్లాడడం, మనకిక్కడైతే అలాగుండదు అంది. పోనీలే భయపడకు, ఒక వారం ఉండమన్నారుగా, హాయిగా వారం రోజులుండి వెళ్ళు, తర్వాత మేమే వస్తాంలే, నువ్వు ఎప్పుడు చూడాలనిపిస్తే అప్పుడు అంది రేఖ. నా పరిస్థితి వీళ్ళకి ఎలా చెప్పాలి? చెప్తే చదువు మానిపించేస్తారేమో, కానీ ఇప్పుడు వీడు అంత టార్చర్ పెడుతుంటే చదవగలనా అక్కడిని ఉండి నేను? ఏముంది, వన్ ఇయరే కదా, ఇంటర్ సెకండ్ ఇయర్ అయితే వాడు పోతాడుగా, ఇక ఈ టార్చర్ ఉండదు. ఈ ఒక్క సంవత్సరం భరించగలిగితే ఏదో రకంగా భరించేద్దాం అనుకుంది. మళ్ళీ ఆలోచనలు వదలడం లేదు. కానీ భరించేయడం అంటే వాడికి I love you చెప్పాలి. చెప్తే దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుని అక్కడికి ఇక్కడికి రమ్మంటే నిర్ణయించుకోలేకపోతుంది. ఏంటి అంత ఆలోచిస్తున్నావు అడిగింది స్వర్ణ. ఏం లేదు పిన్ని, ఒక్కరోజు రాకపోతే ఇలా ఇంటికి ఫోన్ చేస్తారా అని ఆశ్చర్యంగా ఉంది అంది. సిటీలో అలాగే ఉంటాయి, ఈ పల్లెటూరు చదువులు అనుకున్నావా అంది స్వర్ణ. మాట్లాడితే సిటీ గొప్ప చెప్పడం భజనతోనే సరిపోతుంది అనుకుంది రేఖ మనసులో. పోనీలేసేసి మనకు వీకంతా ఉందిగా టైము, రా చింతగింజలాడదాం అంది రేఖ. అలాగే అని కూడా వెళ్తూ ఏదో ఒకటి చేస్తానని అన్నాడు. ఏం చేస్తాడు? మళ్ళీ ఫోన్ చేస్తాడా? ఏమని చెప్తాడు? మీ అమ్మాయి నన్ను ప్రేమించమంటే ప్రేమించట్లేదనా?
అలాంటివి అంత గమ్ముని ఏం చెప్పరు. చూద్దాం ఏం చేస్తాడో. ఈ వన్ వీక్ అయితే ఇక్కడే ఉంటా అనుకుంది. హాయిగా పిల్లలతో ఆడుకుంటూ, పెద్దవాళ్ళతో వామన గుంటలు, చింతగింజలు ఆడుతూ అలా కాలక్షేపం చేస్తోంది. రెండు రోజులు రెండు నిమిషాల్లో గడిచిపోయినట్టు అనిపించింది శశికి. ఎప్పుడు వెళ్దాం మనం అంది సీతమ్మ. నానమ్మ, ఈ వీక్ అంతా ఉందాం, నెక్స్ట్ వీక్ వెళ్తాను కాలేజీకి అంది. సరేలే, ఈసారి ఎప్పుడు మనం ఇలా రావద్దు, ఏదైనా పండగ సెలవులు వచ్చినప్పుడు వద్దాం అంది సీతమ్మ. ఆ రెండు రోజులు ఎవరికీ ఫోన్ రాకపోవడంతో చాలా ధైర్యంగా అనిపించింది శశికి. ఏదైనా ఉంటే కాలేజీకి వచ్చాక చెప్తాళ్లే, చూద్దాం అప్పుడు. ప్రస్తుతానికైతే ఇక్కడున్నాను కదా అనుకుంది. తోటలోకి వెళ్దామా అంది రేఖ. మీరెందుకు, ఏం కావాలో చెప్తే వాళ్లే తెస్తారు అంది సీతమ్మ. అత్తయ్య, అక్కడికి వెళ్ళి మాకేం కావాలనిపిస్తే అవి తెచ్చుకుంటాం, మీ కొడుకులకి చెప్తే ఏది చెప్తే అదే అంది రేఖ నవ్వుతూ. నీకు తోటకి వెళ్ళాలని ఉంది నాకు తెలుసులే, ఇప్పుడైతే శశి తోడుంటుంది, తర్వాత అయితే ఒక్కదానివి వెళ్ళలేవు అంది సీతమ్మ. ఏం చేస్తాం, మీకిద్దరూ పిచ్చి కోడళ్ళం దొరికాం. స్వర్ణక్కకి సిటీ పిచ్చి, నాకు పళ్ళ తోటలు మొక్కలు పిచ్చి. మొన్న వెళ్ళినప్పుడు సపోటా మొక్క పెట్టాను, అది ఎలా ఉందో చూడాలి అంది రేఖ సీతమ్మ దగ్గరగా చిన్నగా మాట్లాడుతూ. ఎలా వెళ్తారు అంది సీతమ్మ. యాక్టివ్గా ఇక్కడే ఉంది అంది రేఖ. జాగ్రత్త, తొందరగా రండి, ఎండ అంది సీతమ్మ. రేఖ శశి ఇద్దరూ తోటకు వెళ్ళారు. అక్కడంతా తిరుగుతూ పువ్వులు, చెట్టుకున్న మామిడికాయలు రాలగొట్టి, కూరగాయలు ఉంటే అవి కోస్తూ కబుర్లు చెప్పుకుంటూ అన్నీ మర్చిపోయి ఎప్పటి శశిలా హుషారుగా తిరుగుతోంది. రేఖకి శశి అంటే చాలా ఇష్టం. ఒకరి వెనుక ఒకరు అన్నట్టుండేవారు ఇద్దరు. శశి స్కూలుకు వెళ్తేనే ఎప్పుడొస్తుందా అని టైం చూస్తూ ఉండేది శశి వచ్చే వరకు. సిటీకి వెళ్ళాక ఏదో వెల్తిగా అనిపిస్తోంది. తనతో ఇలా తిరుగుతూ ఉంటే ఇంటికి వెళ్ళాలి అనిపించలేదు ఇద్దరికి. రేఖ ఫోన్ రింగ్ అవుతోంది. మీ బాబాయ్ అంటూ చెప్పండి అంది. అక్కడ తిరుగుతూ నిన్ను నువ్వు మర్చిపోయావా? నీకు పెళ్ళయింది, నీకు ఒక కుటుంబం ఉంది, గుర్తు చేద్దామని అన్నాడు. నాతో శశి ఉంది, నాకన్నీ గుర్తున్నాయి. ఎక్కడున్నారు అంది. నేను మీ దగ్గరలోనే ఉన్నాను, కానీ రావటానికి అవ్వదు. అమ్మ కంగారు పడుతోంది, ఎండ కూడా ఎక్కువగా ఉంది, ఇంటికి వెళ్ళండి అన్నాడు. వెళ్తున్నాము, ఇంకొక టెన్ మినిట్స్ అంతే అంది. కరెక్ట్గా టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఫోన్ చేస్తాను అన్నాడు. మీకు పని ఏం లేదా, మా వెనక పడ్డారు అంది. ఉంది, మిమ్మల్ని ఇంటికి పంపించడం ముందు, ఇదయ్యాక ఇంకో పని అన్నాడు.
మీరు వదలరని అర్థమైంది, వెళ్తాము అంది రేఖ. రేఖ దగ్గర ఫోన్ తీసుకుని, బాబాయ్ గోరింతా కోసుకుని వెళ్తాము ప్లీజ్ అంది. నేను వచ్చేటప్పుడు కోసుకొస్తాను, ఎండా నాన్న తిడతారు, ఇప్పుడు మీరు వెళ్ళకపోతే నెక్స్ట్ ఫోను అన్నయ్య నుండే అన్నాడు. ఇక మనల్ని ఉండనివ్వరు, పద వెళ్దాం అంటూ కాల్ కట్ చేసింది. ఇద్దరూ కోసినవన్నీ సంచిలో పెట్టి ఇంటికి వెళ్తున్నారు. మన ఇంటి దగ్గర ఆ పిల్లలెవరు అంది రేఖ దూరంగా ఉన్న వాళ్ళని చూస్తూ. ఎవరా అని ముందుకు చూసింది శశి. బండి ఆగగానే నవ్వుతూ చూస్తున్నాడు అర్జున్. ఒక్కసారిగా గుండె ఆగిపోయిన ఫీలింగ్. ఇంటికి వచ్చాడా? అలా బొమ్మలా నిలబడిపోయింది శశి. హాయ్ శశి, బాగున్నావా? మీ ఊర్లో మాకు తెలిసిన వాళ్ళ ఇంటికి వచ్చాను. నీ గురించి అడిగితే మీ ఇల్లు చూపించారు. ఒక్కసారి నీకు కనిపించి వెళ్దామని ఇంట్లో నుండి బయటకు వస్తావని చూస్తుంటే ఇటొచ్చావు. ఏంటి చాలా రోజులు మానేశావు కాలేజ్ అన్నాడు. నువ్వు మా శశి క్లాస్మేట్వా అంది రేఖ. అవునక్క, ఇంట్రడక్షన్ రోజు పేరు ఊరు చెప్తాం కదా, అలా చెప్పినప్పుడు గుర్తుంది నాకు, ఇది తన ఊరని చెప్పటం అన్నాడు. ఇతను ఎవరు? ఇంతకీ ఈ ఊర్లో ఎవరింటికి వచ్చావేంటి అంది ఇద్దరినీ చూస్తూ. అలా నిలబెట్టే మాట్లాడేస్తావా అక్క, లోపలికి రమ్మనవా అన్నాడు. అయ్యో లోపలికి రా శశి, ఏంటి అక్కడే నిలబడ్డావు, రా అంది రేఖ. రేఖ ముందు వెళ్తుంటే శశితో, పోనీలే అని వదిలేస్తున్నా, నువ్వు కాలేజీకి వచ్చిన రోజునే చెప్పాలి, గుర్తుపెట్టుకో. ఒకవేళ పూర్తిగా కాలేజ్ మానేశావనుకో, నేను మీ ఇంటికొచ్చి మీ ఇంట్లో వాళ్ళందరి ముందే అడుగుతాను అన్నాడు. బొమ్మలా నడుస్తోంది. ఇంతలో అతను ఫోన్ రింగ్ అయింది. ఫోన్ మాట్లాడి, సారీ అక్క, ఇంకోసారి ఎప్పుడైనా వచ్చినప్పుడు వస్తాను, వాళ్ళంతా వెళ్ళిపోతున్నారట అంటూ వెనక్కి తిరిగాడు. కొంచెం కాఫీ తాగి వెళ్ళు, ఇంతవరకు వచ్చి ఇంట్లోకి రాకుండా వెళ్తావా అంది. సారీ అక్క, ఇంకోసారి కంపల్సరీగా వస్తా, బాయ్ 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 శశి అంటూ వెళ్ళిపోయాడు. ఈ అబ్బాయి చాలా హుషారుగా ఉన్నాడు అంది రేఖ. అప్పటికి కొంచెం మామూలయింది శశి. అవును, నాకు పెద్దగా పరిచయం లేదు కూడా, ఇతను ఇంతవరకు వచ్చేశాడు అంది. అబ్బాయిలకి అమ్మాయిలతో ఎక్కువ పరిచయం అక్కర్లేదు, వీడు ఎందుకు కొంచెం ఎక్సైట్ అవుతున్నాడు, నీకేమైనా లైన్ వేస్తున్నాడేమో, జాగ్రత్త ఇలాంటి వాళ్ళతో అంది. అలా అంటావా అంది. కొంచెం ఫాస్ట్గా అనిపిస్తున్నాడు, సరేలే వదిలే, ఇలాంటి వాళ్ళని పెద్దగా పట్టించుకోకూడదు అంది లోపలికొస్తూ రేఖ. స్వర్ణ పిన్ని గాని చూసిందంటే సవా లక్ష ప్రశ్నలు వేస్తుంది, ఎవ్వరూ లేరు లక్కీగా బయట.
అంది. పిన్ని, ఈ విషయం ఇంకెవరికీ చెప్పకు, వేరేగా అనుకుంటారేమో అంది మళ్ళీ. చెప్పను, నాకు తెలిసి ఇవన్నీ. నాలుగు రోజులు వెంట పడతారు, మనం రెస్పాండ్ అవ్వలేదనుకో మనల్ని వదిలేసి ఇంకొకళ్ళని చూసుకుంటారు. ఇది ఇక్కడితో మర్చిపో నువ్వు కూడా అంది. అమ్మయ్యా బ్రతికిపోయాను, చెప్దామా పిన్నికి అనిపించింది. అమ్మో వద్దు, చెప్తే మళ్ళీ బాబాయ్కి చెప్పేస్తుంది. నా చదువు గోవిందా. ఒకవేళ వెళ్ళి అర్జున్ని కొడితే వాడు అసలే రౌడీ అట, ఆ తర్వాత గొడవలు అవుతాయేమో, అన్నిటికీ కారణం నేనే అవ్వాలి. ఇప్పుడేం వద్దు, సైలెంట్గా కాలేజీకి వెళ్ళడమే అనుకుంది. ఏమైతే అదే అవుతుంది. I love you అని చెప్పేస్తే చెప్పాలి మరి అనుకుంది. వాడికి భయపడి చెప్పేది ప్రేమ ఎలా అవుతుందో వాడి బొంద అనుకుంది. అత్తయ్య, మేం వచ్చే వరకు ఫోన్లు చేయించారు కదా అంది సీతమ్మ దగ్గరికి వెళ్తూ రేఖ. అన్ని ఫోన్లు చేయిస్తేనే ఇప్పుడొచ్చావు, ఏ ఫోన్లు లేకపోతే ఇక నువ్వు వచ్చేది సాయంకాలమే. ఆ గోరింటాకు ఇడితే నేను రుబ్బుతాను అంది సీతమ్మ. అత్తయ్య, మేం తేలేదు, మీ అబ్బాయి తెస్తారు. సాయంకాలం నేను రెండు చేతులకి గోరింటాకు పెట్టుకుంటాను, అందుకే నేనే రుబ్బుతా. మీరు చేతులు నొప్పి అంటే నేను జండూబాం రాయను అంది. ఎవ్వరూ వద్దు, నేను రుబ్బుతాను అంది పద్మ. మీ అందరికీ రుబ్బడం పండగేంటో. సరే అక్క, నేను రుబ్బుతాను, నువ్వు తోయ్ అంది రేఖ. శశి రూంలోకి వెళ్ళి పడుకుంది. ఎండదెబ్బ తగిలినట్టుంది, కాస్త మజ్జిగ కలిపివు దానికి అంది సీతమ్మ. రేఖకి నవ్వొచ్చింది, భయపడినట్టుంది వాడు ఇంటికి రావడంతో అనుకుంది. తల్లి ఇచ్చిన మజ్జిగ తాగి పడుకుంది. నిద్ర పట్టేసింది. భోజనాలు మొదలయ్యాయి. అందరూ శశి ఏది, సందడిలేదు అని అడుగుతున్నారు. రేఖ వెళ్ళి లేపింది. ఏంటి ఇప్పుడు ఈ నిద్ర? అందరూ నిన్ను అడుగుతున్నారు, నన్ను దోషిలా చూస్తున్నారు. భయపడ్డావా వాడికి? నువ్వు ఇలా పిరిగ్గా ఉంటే ఇంకా భయపెడతారు అందరూ. ధైర్యంగా ఉండు, నేనెవ్వరికీ ఏమీ చెప్పలేదు. నన్ను వీళ్ళ చూపుల నుండి బయటపడై అంది నవ్వుతూ. బయటకొచ్చి కూర్చుంది శశి. ఏమైందిరా, ఎండదెబ్బ తగిలిందా అన్నాడు సూర్యం. లేదు బాబాయ్, రేఖ పిన్ని మీద కోపం వచ్చింది అంది. కోపమా నీకే? ఎందుకనో అన్నాడు చంద్రం. నేనింకా సపోటా పళ్ళు కోసుకుందాం అనుకున్నా, బలవంతంగా తీసుకొచ్చేసింది అంది. హోసి, అంతేనా? నువ్వింకా ఎండదెబ్బ తగిలి పడుకున్నావేమో అనుకుంటున్నారు అందరూ. నీకు సపోటా పళ్ళు కావాలంటే ఈవినింగ్ మేం కోసుకొస్తాంలే అన్నాడు. నువ్వు కాదు, నేనే కోసుకుంటా, నాకు నచ్చినవి అంది. ఏం వద్దు, ఆ చెట్టు ఎక్కడాలవి. చెట్టెక్కి పడ్డావనుకో ఎందుకొచ్చింది, ఎంతోమంది ఉన్నారు నీ కోసిచ్చేవాళ్ళు అంది సీతమ్మ.
పిన్ని అలాగే తీసుకొచ్చేసింది. ఎవరో ఒకరు కోసిస్తారులే, ఇప్పుడు ఆ చెట్లు ఎక్కుతావా అంటూ. ఇంతకుముందు ఎన్నిసార్లు ఎక్కలేదా చెట్టు నేను? నన్నేదో ఒక పది రోజులు ఉండి వచ్చేసరికి ఏదో చెట్లు ఎక్కడమే అలవాటు లేని పట్నం పిల్లలా చూస్తున్నారందరూ అంది. నువ్వు పట్నం పిల్లవు కాదులే, పల్లెటూరు పిల్లవే. కానీ ఇప్పుడు చెట్టు ఎక్కడం అలాంటిదేం వద్దు, నేను కోసుకొస్తానులే. మళ్ళీ వచ్చినప్పుడు అలాగే ఎక్కి నీకు కావలసినవి కోసుకుందు గాని ముందు భోజనం చెయ్యి అన్నాడు చంద్రం. ఆడవాళ్ళందరూ భోజనాల దగ్గర కూర్చున్నారు. వచ్చి వాళ్ళతో కూర్చుంది శశి. నిజం చెప్పవే, నువ్వు రేఖా పిన్ని మీద అలిగావా అంది సరిత. అవును, నాకు అనుమానమే. ఇద్దరూ తోడు దొంగలు, ఏదో ఉంది, అది దాయటానికే ఈ అలకల డ్రామా అంది స్వర్ణ. ఆ తోటలో మాకు లంక బిందెలు దొరికాయి, మీ ఎవ్వరికీ ఇవ్వకుండా మేమిద్దరం ఎలా పంచుకోవాలి అని ఆలోచిస్తోంది. దొంగలంట దొంగలు, మేమెవరి సొమ్ము దొబ్బలేదు అంది రేఖ. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో వినండి. Thank you. Please like, share and subscribe.